క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాం. ఈ దినము మరొకసారి దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి, దేవుని యొక్క వాక్యమును ధ్యానించడానికి దేవుడు ఇచ్చినటువంటి యొక్క ధన్యకరమైన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మరి యొక్క నూతన దినమును మా జీవితంలో మీరు ప్రవేశపెట్టిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ప్రత్యేకించి ఈ యొక్క మధ్యాహ్న కాలము మీ పాద సన్నిధిలో ఈ యొక్క వాక్యమును ధ్యానించుటకు మీరు ఇచ్చిన గొప్ప శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, మీరే ఈ యొక్క వాక్యమును మా వినికిడిలో బోధించి నేర్పించుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పడినటువంటి శ్రమలు మామూలు శ్రమలు కాదు. రోమా ప్రభుత్వంలో అత్యంత జుగుప్సాకరమైనటువంటి, అత్యంత హేయకరమైనటువంటి, అత్యంత నీచకరమైనటువంటి చావు లేదా శిక్ష శిలువ శిక్ష, శిలువ మరణం. శిలువ మరణాన్ని రకరకాలుగా వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించినటువంటి శిలువ మరణము భయంకరమైనటువంటిది. అయితే రోమా సైనికులు ఎప్పుడైనా కానీ సిలువ వేసేటటువంటి ఆ వ్యక్తులు భయంకరమైనటువంటి చిత్రహింసలు పడినందువల్ల వారిని సజీవంగా సిలువ వేసిన తర్వాత సిలువ మీద నుండి రాబందులు కావచ్చు, పక్షులు కావచ్చు, లేకపోతే గ్రద్దలు అంటారు అవన్నీ కూడా ఏం చేస్తాయంటే మనుషుల యొక్క శరీరాన్ని బతికుండగానే పీక్కుతుంటాయి. భయంకరమైనటువంటి పరిస్థితులు, కనుగుడ్లు లాగేస్తూ ఉంటాయి. మనిషి యొక్క శరీరాన్ని మనిషి బ్రతకుండలోనే శరీరాన్ని పీక్కుని తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి వారు కొట్టినటువంటి దెబ్బలను బట్టి, సైనికులు కొట్టినటువంటి చిత్రహింసలను బట్టి అక్కడ ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే భయంకరమైనటువంటి బూతులు తిడతారు. ఎవరైతే సిలువ వేయబడ్డారో ఆ సిలువ వేయబడినటువంటి వ్యక్తులు ఎవరైతే సిలువ వేస్తున్నారో వారిని, రాజులను, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులను వారందరినీ కూడా భయంకరంగా దూషిస్తూ ఉంటారు. అయితే సిలువ వేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సైనికులు మొదటగా ఏం చేస్తారంటే పైకెక్కి మనిషి యొక్క నాలుకను బయటికి లాగి నాలుకను కట్ చేస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు దగ్గరికి వచ్చేసరికి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఒక్క మాట కూడా తూలనాన్ని మాట్లాడడం కానీ ఏమీ లేదు. ఆయన యొక్క లోకానికి ఎందు నిమిత్తమైతే వచ్చాడో ఆ యొక్క కార్యాన్ని సంపూర్ణం చేసి శిలువలో తన ప్రాణాన్ని అర్పించినటువంటి మాదిరికరమైనటువంటి ప్రభువు ఇక్కడికి వచ్చేసరికి రోమపత్రికలో అంటాడు, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అంటాడు. కాబట్టి మాదిరికరమైనటువంటి క్రైస్తవ జీవితానికి మాట ఎంతో బలాన్ని ఇస్తుంది. కాబట్టి క్రీస్తుని ధరిస్తున్నటువంటి మనము, యేసుక్రీస్తు ప్రభు యొక్క చెప్పినటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి మనము, భక్తి జీవితంలో ఉన్నటువంటి మనము, మన యొక్క మాటలు బాగుండాలి, మన యొక్క ప్రవర్తన బాగుండాలి. మనకి ఏదైనా కష్టము, సమస్య, శ్రమ ఇతరుల నుండి కలిగినప్పుడు వాటిని క్షమించగలిగినటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి. అందుకనే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ 21వ వచనంలో 20వ వచనం కూడా మనం కనుక చూసినట్లయితే 19 నుండి చూద్దాం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలం నిత్తునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి గునుంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొనుంటే దాహమేమో, అలాగ చేయటం వలన అతని వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు సెలువు వేయబడిన తర్వాత అక్కడ ఆయన మాట్లాడినటువంటి తొలి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఆ మాట సెలువులో ఉన్నటువంటి దొంగ కావచ్చు, లేకపోతే తన దగ్గర ఉన్నటువంటి శతాధిపతి కావచ్చు, సైనికులు కావచ్చు, ఆ మాటను విన్నప్పుడు ఈయన నిజముగా దేవుని కుమారుడు, ఈయన నిజముగా మెస్సయ్య, ఈయన లోకమునకు యూదుల రాజు అనేటువంటి విషయాలు అక్కడ ఉన్నటువంటి సైనికులు గ్రహించినట్లుగా, అక్కడ ఉన్నటువంటి బందిపోటు దొంగలు గ్రహించినట్లుగా మనకి లేఖనాల ఆధారాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటను ఎంత అద్భుతమైనటువంటి మాటలు, ఎంత శ్రేష్టమైనటువంటి మాటలు. కాబట్టి ఈరోజు తనకు అపకారం చేసినటువంటి వ్యక్తిని కూడా, తనకు కీడు చేసినటువంటి వ్యక్తిని కూడా ఏం చేస్తున్నాడంట, క్షమించి వారికి వారి జీవితాలకు మేలు చేశాడు. సిలువ కార్యము చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఇద్దరు బందిపోటు దొంగలు కూడా మరణించారు. ఒక బందిపోటు దొంగ పాపములో ఉండి మరణించాడు. ఇంకొక దొంగ మారు మనసు పొంది దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపను పొందుకొని దేవుని దగ్గర నుండి రక్షణ ఆశీర్వాదమును పొందుకొని మరణించాడు. యేసుక్రీస్తు ప్రభువారు అయితే ఏ పాపము చేయలేదు, కానీ ఆయన పాపులందరి కొరకు కనుక మనకందరి కొరకు మరణించారు. కాబట్టి ఇక్కడ చనిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మారు మనసు పొందినటువంటి దొంగ పరలోక పరదేశకు వెళ్ళారు. ఇక్కడ పాపములోనే ఉండి చనిపోయినటువంటి వ్యక్తి నరకాగ్నికి, పాతాళానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దైవజనమా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాము అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి మన మాట ద్వారా లేకపోతే మనకు కీడు చేసినటువంటి వాళ్ళని కీడు చేసి మనం జయించగలని అనుకోవడానికి చాలా ఉక్రోషం, ప్రతీకారం, పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది. కాబట్టి సిలువ శ్రమల ధ్యానాలు మనకేం నేర్పిస్తున్నాయంటే మాదిరికరమైనటువంటి జీవితాన్ని నేర్పిస్తూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాదిరికరమైనటువంటి పరిస్థితిని మనకు చూపిస్తూ ఉన్నారు. కీడు వలన జయించలేదు, కానీ మేలు చేత వారికి మేలు చేయడం ద్వారా కీడు జయించేశారు. వారి మనసులో కీడు వెళ్ళిపోయింది, కీడు లేదు. వారు యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించేశారు ఆ క్షణమే. ఈయన నిజముగా దేవుని కుమారుడు, శతాధిపతి సాక్ష్యము. అక్కడ ఉన్నటువంటి దొంగగాడు అంటున్నాడు, దొంగ అంటున్నాడు, నీవు దేవుని యొక్క శిక్షావిధికి భయపడవా? తన పొరుగునున్నటువంటి దొంగతో అంటున్నాడు. మనకైతే ఈ శిక్ష న్యాయమే, మనకి మరణము న్యాయమే, కానీ ఈయన యందు ఏ తప్పిదము లేదు. ఈయన మనము దూషిస్తున్నాం, మాట్లాడుతున్నాం, నిందిస్తున్నాం, కానీ ఈయన నోటి నుండి మంచి మాటలు వస్తున్నాయి. క్షమాపణ కలిగినటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి దేవుడు మాత్రమే. కాబట్టి క్షమాపణ ఇవ్వగలుగుతున్నాడు. కాబట్టి
విషయంలో మనము చాలా జాగ్రత్తగా
విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు క్రీస్తుని మాదిరిగా పెట్టుకున్నటువంటి నీవు నేను కీడు వలన జయించబడక మేలు చేత కీడుని జయించాలని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి యాకోబు రాసినటువంటి పత్రికలో మనకు మాట ఉంటుంది చూడండి. యాకోబు 3వ అధ్యాయము 8 నుండి 11 వచనాలు కనుక మనం చదివితే, ఏ నరుడును నాలుకను సాధు చేయడు, అది మరణకరమైన విషంతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలు ఒక్క జల నుండి తీయని నీరు చేదు నీరును ఊరునా? కాబట్టి ఈరోజు ఉంటే కీడన్నా ఉండాలా, లేకపోతే మేలన్నా ఉండాలి. కాబట్టి ఒకవైపే నుంచోవాలి. రెండు దారులు, లేకపోతే రెండు రకాల మనస్తత్వాలు, రెండు రకాల ఆలోచనలు, రెండు రకాల మాటలు మనకు ఉండకూడదు అని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి కీడు వలన మనం జయించకూడదు, మేలు చేత కీడుని జయించాలని చెప్పేసి అంటున్నాడు. అందుకని ప్రభు మనకు మాదిరిగా ఉంటున్నాడు.
కొరింథీ పత్రిక మొదటి పత్రిక 13 నుంచి 5వ వచనంలో ప్రేమ అపకారమును మనస్సులో ఉంచుకోదంట. అపకారాన్ని మనసులో ఉంచుకో. ఈరోజు మనము ప్రేమించే లోకాన్ని దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన మనం చేసినటువంటి పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మన పాపం నిమిత్తమై ఆయన ప్రక్షాళన చేయడానికి ఈ యొక్క లోకానికి శరీరధారిగా చనిపోయి మరలా తిరిగి లేచాడు. ఆయన రక్తం కార్చడం ద్వారా మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. ఎప్పుడు క్షమించబడుతుందంటే ఆయన పాదాల యొద్దకు వచ్చి ఒప్పుకున్నప్పుడు క్షమించబడతాయి. ఆయన దగ్గరకు వచ్చి ఒప్పుకున్నప్పుడు, రక్తంలో కడగబడ్డప్పుడు, శుద్ధీకరించబడినప్పుడు మన పాపాలు కడగవేయబడతాయి, శుద్ధి చేయబడతాయి, పాపాలు క్షమించబడతాయి. అయితే ఈరోజు దేవుని యొక్క ప్రేమ ఎలాంటిదంట, అపకారమును మనసులో ఉంచుకోకూడదు. మన కీడు చేశారు కదా, లేకపోతే మనకి నష్టం చేశారు కదా, మనకి ఇబ్బంది పెట్టారు కదా, మనసులో పెట్టుకోకూడదు. కీడు చేత జయించొద్దు, మేలు చేత కీడును జయించమని ఈ ఉదయకాలము మనకు దేవుడు బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, సిలువను జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడే మనకు సహాయం చేయనుగాక. ఈ మాట మన హృదయంలో నిలిచి ఉన్నట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని, ఈ దినపు దీవెన ఆశీర్వాదములన్నీ మాకు అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Praise the Lord. Thank you.